నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు ఈ నెల 16వ తేదీన జరగనున్న రథసప్తమి వేడుకలకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం. ఫిబ్రవరి 7వ తేదీన హత్యకు గురైన తూమాటి చెన్నమ్మ మర్డర్ మిస్టరీని ఛేదించిన పోలీసులు. ఛత్తీస్గఢ్కు చెందిన నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు. ఘనంగా తాజ్ ఆయుర్వేద హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రారంభించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు. Doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma ఆధ్వర్యంలో దర్శిలో నూతనంగా ఏర్పాటు చేసిన వైకాపా కార్యాలయం ప్రారంభం. Doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma ఆధ్వర్యంలో దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో వైసీపీ నూతన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో గల వైసీపీ నూతన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయగా దర్శి నియోజకవర్గ YCP incharge doctor Buchepalli Sivaprasad Reddy, ZP chairperson Buchepalli Venkayamma ఆధ్వర్యంలో ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ప్రకాశం జిల్లా పార్టీ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం 5 మండలాల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో అట్టహాసంగా జరిగింది.
కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న 12 సీట్లలో కనీసం 10 సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేతిలో పెట్టాలని చెప్పి కూడా నేను అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఓటర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు. మీరు ఆ ఓటర్లు అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసే దానికోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్లో 7 సీట్లు 7 సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, నాకు తెలుసు అంటే మనకి చిన్న చిన్న ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకుని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాకేస్తే క్యాండిడేట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు 2 నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎలక్షన్లో క్యాండిడేట్ ఫ్రెష్గా ఉంటే సాఫీగా అన్నీ జరిగిపోతాయి, మీకు ఏం కావాల్సిన అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, సంక్షేమ పథకాల పేరుతో వైసీపీ ప్రభుత్వం విధ్వంసం సృష్టించారని, రానున్న ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమి గెలుపును ఎవరూ ఆపలేరని మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 2వ బ్లాక్లో మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. స్థానిక వార్డు నాయకులతో కలిసి మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి సతీమణి వసంత లక్ష్మి, నియోజకవర్గ poll management incharge Kandula Ramireddy, పట్టణ మహిళా కమిటీ సభ్యులు వార్డులో ప్రతి ఇంటికి వెళుతూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ భవిష్యత్కు గ్యారంటీ ఉండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉంటేనే సాధ్యమవుతుందని, ప్రజా సంక్షేమానికి వైసీపీ తూట్లు పొడిచిందని, నిరంకుశ పాలనకు త్వరలోనే అంతమవుతుందని ప్రతి ఇంటికి వెళ్లి సూపర్ 6 కరపత్రాలు పంచుతూ మహాశక్తి పథకాలను వివరించారు. ఈ సందర్భంగా తెదేపా నాయకులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలు గ్రహించాలని, వైసీపీ అరాచక పాలనకు ప్రజలు చరమగీతం పాడాలని పిలుపునిచ్చారు. ప్రజాశ్రేయస్సుకై నిత్యం పాటుపడే ప్రజానాయకుడు చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకునేందుకు ప్రజలందరూ ముందుకు నడవాలని కోరారు. చంద్రబాబుతోనే ప్రజా సంక్షేమం సాధ్యమని, ఆయన సీఎం అయితే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరుగుతుందని, రాష్ట్రంలో సుస్థిరమైన పాలన కోసం టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. చంద్రబాబు సీఎం అయితే అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయని, వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఎలాంటి మేలు జరగలేదని, ఒక చేత్తో ఇస్తూ రెండో చేత్తో మూడింతలు లాక్కుంటున్న వైసీపీ ప్రజలను మభ్యపెట్టడం తప్ప ప్రజలకు లాభం చేకూర్చే విధంగా ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టలేదని, వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఓటు అనే వ్యాక్సిన్తో రాష్ట్రానికి పట్టిన వైసీపీ వైరస్ను తరిమేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం మహిళా కమిటీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చినప్పుడు అందరూ చెప్తా ఉన్నారు, అయ్యా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే 2014 నుంచి 2019 దాకా కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే ఇక్కడ రోడ్లన్నీ వేశారు.
ఈరోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఒక్క రోడ్డు కూడా వేయలేదని చెప్తా ఉన్నారు. అలాగే ఆ రోజు ఎల్ఈడి దీపాలు ఏర్పాటు చేసినా కానీ, అలాగే సాగర్ పైపులు ఏర్పాటు చేసినా కానీ అన్నీ అప్పుడు తెలుగుదేశం పార్టీ అన్న కందుల నారాయణ గారే చేశారు. కానీ వీళ్ళు చేసిందేమీ లేదని చెప్తున్నారు. పైగా చెప్తున్నారు ఆ రోజు పింఛన్లు, రేషన్ కార్డులు అన్నీ కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తే వీళ్ళు వచ్చిన తర్వాత ఉన్న పింఛన్లు, రేషన్ కార్డులు పీకేసి రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళు ఎప్పుడు పోతారా అని చెప్పి ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. వీరు ఒకటే చెప్తున్నారు, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీకి అలాగే అన్న కందుల నారాయణ గారికి ఇక్కడ మంచి మెజార్టీ గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలన చూస్తూ ఉంటే కనుక ఏ రకంలో కూడా ఎక్కడ చూసినా కానీ వెనుకంజే కానీ ఎక్కడ ముందుకు లేదు. మేము బటన్ నొక్కుతున్నాము, మీకు డబ్బులు పడుతున్నాయి అంటున్నారు, కానీ 10,000 ఈ చేత్తో ఇచ్చి 1,00,000 రూపాయలు లాక్కునే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డిది. నా నవరత్నాలు అంటాడు, నా నవరత్నాలు అన్నీ చూసుకోమంటాడు. ఆ నవరత్నాలు ఏందో జనాలకి ఇప్పుడు అర్థం కావట్లేదు. చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందా ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీ బటన్ నొక్కుడు ముఖ్యమంత్రి, మీరు మాకు అవసరం లేదని చెప్పి అందరు చెప్తా ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ ఈ రెండో వార్డులో అయితేనేమి మార్కాపురం నియోజకవర్గంలో అన్న కందుల నారాయణ గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తామని అందరూ కూడా చెప్తా ఉన్నారు.
మార్కాపురం నియోజకవర్గ వైకాపా సమన్వయకర్త అన్నా వెంకటరాంబాబు తొలిసారి పొదిలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పొదిలి వచ్చిన స్థానిక నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. వైసీపీ నాయకులు సానికొమ్ము శ్రీనివాసులరెడ్డి నివాసంలో ఆయన కార్యకర్తలతో పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న సంక్షేమ ఫలాలు ప్రతి ఇంటికి అందాయని, తాను నియోజకవర్గం మార్చిన అఖండ మెజారిటీ గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఇంతమంది కార్యకర్తలు తరలి రావడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి కార్యకర్తను నా కుటుంబ సభ్యులుగా భావిస్తానని, ఏ సమయంలోనైనా కార్యకర్తలకు ఆపద వస్తే అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చెన్నారెడ్డి, వాకా వెంకటరెడ్డి, సంజీవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు నేను గిద్దలూరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నన్ను మార్కాపూర్ నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించిన దరిమల వారి ఆదేశాల ప్రకారం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మార్కాపూర్ నియోజకవర్గంలో భాగమైనటువంటి పొదిలి నగర పంచాయతీ పరిధిలో వచ్చిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా ఇంత ఘనంగా స్వాగతించి పార్టీ యొక్క విజయానికి ఏ రీతిగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలతో వారు చేస్తున్నటువంటి కృషికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నా.
ఇంత జగనన్న సైన్యం ఇంత బలంగా ఉన్నింది. ఆ జగనన్న సైన్యం బలంతో రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అందించినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే ప్రాంతాల అభివృద్ధికి చేసినటువంటి అభివృద్ధి విషయాలు మేమందరం కూడా కలిసికట్టుగా ప్రజల్లోకి తీసుకుని.
ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణ పరిధిలోని మాచర్ల రోడ్ అంబేద్కర్ నగర్ శ్మశాన వాటికలో బహిర్భూమికి వెళ్లిన వృద్ధురాలు దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. అంబేద్కర్ నగర్కు చెందిన తూమాటి చెన్నమ్మ ఫిబ్రవరి 7వ తేదీన హత్యకు గురైంది. వృద్ధురాలిని చంపిన వ్యక్తిని తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా సిఐ రాములు నాయక్ వివరాలు వెల్లడించారు. ఈ హత్యకు గల కారణం డబ్బులతో పాటు క్రూరంగా మానభంగానికి పాల్పడ్డాడని ఛత్తీస్గఢ్కు చెందిన సుష్యప్ కశ్యప్ అని తెలిపారు. హత్య జరిగిన రోజు నుంచి పరారీలో ఉన్న నిందితుడిని ఈ రోజు ఉదయం సర్వీసింగ్ సెంటర్ దగ్గర అరెస్టు చేశామని పలు విషయాలను మీడియాకు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పోలీసులు బాజీ, బాషా, ఖాసిం, అహరున్లు పాల్గొన్నారు.
ఈమె బహిర్భూమికి 7th నాడు 11 o'clock morning 11 o'clock ఆ ప్రాంతంలో ఎలాగా ఇతను ముద్దాయి ఆమెను చూసి అతను వచ్చి ఆమెని ఒక రాయితో కొట్టి తీసుకుని వెళ్ళి ముళ్ళ పొదల్లో ఆమెని మళ్ళీ ఒక రాయితో కొట్టి చంపేసి ఆయన రేప్ చేసి ఆమె దగ్గర ఉండే 1500 డబ్బులు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మనం ఆ రోజు నుంచి మనం క్లూస్ టీమ్ని, డాగ్ స్క్వాడ్, ఫింగర్ ప్రింట్ అందరితో మనం సాయంతో మనము ఇన్వెస్టిగేషన్ చేసాము. తర్వాత ఇన్వెస్టిగేషన్లో మనకు అక్కడ ఆ ఏరియాలో ఉన్నటువంటి ఒక సీసీ కెమెరా సహాయంతో ముద్దాయిని మనము గుర్తించాము. గుర్తించి ఈరోజు ఉదయం 8 o'clock ఆ ప్రాంతంలో ఇతను సర్వీస్ పాయింట్ అంటే వాటర్ వాష్ పాయింట్లో పనిచేస్తాడు. అక్కడ నైట్ రాగా మనకు ఇన్ఫర్మేషన్ వచ్చి అతను పట్టుకొచ్చాము. అతను నేరాన్ని అతనే అంగీకరించాడు. ఏ విధంగా చేశారనేది మనం క్రైమ్ సీన్ తీసుకెళ్ళి చూడగా అతనే మొత్తం ఏ విధంగా చేశాడనేది అతనే ఎక్స్ప్లెయిన్ చేశాడు. కాబట్టి అతను ఈరోజు మన విఆర్ఓ సమక్షంలో అంటే మన ముద్దాయిని మీటర్ సహాయంతో అరెస్ట్ చేశాము. దీన్ని మనము రిమాండ్ పంపించడం జరుగుతుంది.
తాజ్ ఆయుర్వేద హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ఎమ్మెల్యే అన్నా రాంబాబు, మాజీ ఎమ్మెల్యే ఏపీఐఐసీ చైర్మన్ జంకె వెంకటరెడ్డి పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పెద్ద నాగులవరం రోడ్లోని మీనా మసీద్ ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన తాజ్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అన్న రాంబాబు, మాజీ ఎమ్మెల్యే ఏపీఐఐసీ చైర్మన్ జంకె వెంకటరెడ్డి, నియోజకవర్గ పోల్ మేనేజ్మెంట్ ఇన్ఛార్జ్ కందుల రామిరెడ్డిలు పాల్గొని రిబ్బన్ కత్తిరించి హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశారు.
ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజలు అత్యధికంగా ఉండే ఈ ప్రాంతంలో వారికి కావాల్సిన సేవలను, ఆరోగ్యం మెరుగుపరిచేందుకు కావలసిన శాస్త్ర చికిత్సలను అన్ని వేళలా అందిస్తూ మరెన్నో వైద్యశాలలు నెలకొల్పే విధంగా ఎదగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఎమ్మెల్యే అన్న రాంబాబు డాక్టర్ షైక్ తాజుద్దీన్ ఉల్హాక్ని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రోగులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించాలని ఎమ్మెల్యే అన్నా సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. వెనుకబడిన ప్రాంతాల్లో మహిళా ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తున్న మాగుంట చారిటబుల్ ట్రస్ట్ వారికి ఎంపీపీ బరిగుల ఉషారాణి మురళి ధన్యవాదాలు తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచిత కుట్టు శిక్షణ శిబిరాన్ని నేడు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా MPP Borigorla Usharani Murali, Achireddy charitable trust అధ్యక్షులు రాజలక్ష్మి మరియు గుడిమెట్ల కోట పర్యవేక్షణలో కుట్టు శిక్షణ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షురాలు మాట్లాడుతూ ఇటువంటి శిక్షణ కార్యక్రమాన్ని మారుమూల ప్రాంతాలలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉందన్నారు. కుట్టు మిషన్ శిక్షణ కోసం వచ్చిన వారితో కొద్దిసేపు ముచ్చటిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు వారి తనయుడు రాఘవరెడ్డి ప్రత్యేక వందనాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొండారెడ్డి, గుడిమెట్ల కోటయ్య, బాల సరస్వతి, మహిళలు, మాగుంట అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాగంటి సుబ్బిరామిరెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారి తమ్ముడైన మాగంటి శ్రీనివాసరెడ్డి గారు, మన గౌరవనీయులైన ఎంపీ గారు, వారి కుమారుడు రాఘవరెడ్డి గారు, మాగుంట రాఘవరెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో మహిళలందరూ తమ అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేస్తూ వాళ్ళకి చేయూతగా ఉండాలని చెప్పి సేవా కార్యక్రమాలు ఎన్నో చేపట్టారు. దానిలోని భాగంగానే ఈ కుట్టు మిషన్ విభాగాన్ని చేపట్టడం జరిగింది. అందువల్ల మీరందరూ ఇక్కడ నేర్చుకునే వాళ్ళందరూ తమ ఉపాధి కొరకు ఈ 3 నెలలు శిక్షణా శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిక్షణ పొందిన తర్వాత ఉచిత కుట్టు మిషన్లు, దాంతోపాటు సర్టిఫికేట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ సద్వినియోగాన్ని, ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న వారందరూ సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాను.
ప్రకాశం జిల్లా పొదిలిలో నగర పంచాయతీ కమిషనర్ విస్తృత పర్యటన చేపట్టారు. ప్రజలతో మమేకమై పారిశుద్ధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించి పలు విషయాలు అడిగి తెలుసుకున్నారు. పొదిలి నగర పంచాయతీ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి నగర పంచాయతీలో డ్రైనేజీ మరియు పారిశుద్ధ్య పనులను మీద ఫిర్యాదులు అందడంతో ఆయనే స్వయంగా దగ్గరుండి పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి పలు దుకాణాల దగ్గర ప్రజలను సమస్యలు ఏమైనా ఉన్నాయేమోనని అడిగి తెలుసుకున్నారు. పొదిలి నగర పంచాయతీలో సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి అని కమిషనర్ ప్రజలకు తెలియజేశారు.
ఈ నెల 16వ తేదీ జరిగే రథసప్తమి వేడుకలకు దర్శనార్థం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత అన్ని శాఖలపై ఉందని లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం నందు చెన్నకేశవ స్వామి ఆలయం నందు ఈ నెల 16వ తేదీన జరుగుతున్న రథసప్తమి వేడుకలకు సంబంధించి వివిధ శాఖల అధికారులతో సబ్ కలెక్టర్ కార్యాలయం డిఏఓ వేణు వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి రథసప్తమిని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు తోడ్పాటు అందించాలని police, municipal, electrical, RTC, BSNL వివిధ శాఖల సమన్వయంతో అందరికీ సహకారం అందించాలని రెవెన్యూ శాఖ మరియు ఆర్ఎన్బి శాఖ ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పరిశీలించి పలు సూచనలు చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి గోలమారి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రథసప్తమి వేడుకలకు భక్తులు ఎక్కువ మంది హాజరై రద్దీ ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నందున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు దర్శన ఏర్పాట్లు తగిన బందోబస్తు ఏర్పాటు చేయాలని అన్ని శాఖల సమన్వయంతో పనిచేయాలని కోరారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ చైర్మన్ పెనుగొండ కేశవరావు, రథసప్తమి అధ్యక్షులు ఎక్కలి కాశీ విశ్వనాథం, రథసప్తమి కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, municipal commissioner Ravindra, sanitary inspector Nayab Rasool, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. తన తండ్రిని గెలిపించాలని కోరుకుంటూ కందుల విఘ్నేష్ రెడ్డి పొదిలిలోని పెద్ద బస్టాండ్ సెంటర్ నుండి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేపట్టారు. మార్కాపురం టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డి తనయుడు విఘ్నేష్ రెడ్డి ప్రచారంలో భాగంగా చిరు వ్యాపారుల సమస్యలు అడిగి తెలుసుకుని వారితో మమేకమయ్యారు. పూల కొట్టు దగ్గర పూలు అల్లి తన తండ్రికి ఓటు వేయాలని అభ్యర్థించారు. తన తండ్రి మార్కాపురం టీడీపీ ఇన్ఛార్జ్ కందుల నారాయణ రెడ్డిని గెలిపించాలని ఇంటింటికి తిరిగి ప్రజలను తెలుగుదేశం పార్టీ గురించి వివరిస్తూ ప్రచారం సాగించారు. కందుల విఘ్నేష్ రెడ్డి స్థానిక రామాలయం వీధిలోని హోటల్లోకి వెళ్లి పూరీలు వేసి హోటల్లో ఉన్న వారికి తన తండ్రిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా విఘ్నేష్ రెడ్డి మాట్లాడుతూ ఈ వైసీపీకి సైకో పాలన పోవాలని ప్రజలందరూ కోరుతున్నారని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి పట్టణ మండల నాయకులు మేగడ ఓబుల్ రెడ్డి, కుద్దూస్, గౌస్ బాషా, గునుపూడి భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమంలో మూడో వార్డులో పొదిలి పట్టణంలో తిరగడం జరుగుతుంది. ప్రజలకి ఈ 5 ఏళ్ళలో పడ్డ వాళ్ళ కష్టాలని, ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతని ఓటు రూపంలో తీర్చుకోమనేది మేము అందరికి గుర్తు చేయడం జరుగుతుంది. ఎందుకనే మేము ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఈ 5 ఏళ్లలో అందరు కష్టాలు పడ్డారు. మీరు ఎటువంటి అసంతృప్తి అనేది ఉందో మీ మనసులో పెట్టుకొని అందరూ సైలెంట్గా ఓటు రూపంలో అనేది ప్రభుత్వానికి తెలియజేయండి. ఈ ప్రభుత్వం మారాలి, మనందరి కష్టాలు తీరాలి. ఖచ్చితంగా ఇక్కడ కందునారెడ్డి గారికి విజయం చేకూర్చాలి మనందరం కలిసి.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు కిసాన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు గాలి వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో రైతు సమస్యలను పరిష్కరించాలని నిరసన తెలియజేశారు. ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ జిల్లా అధ్యక్షులు జావీద్ అన్వర్ పాల్గొని మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, కర్ణాటక రాష్ట్రాలలో రైతులు పండించిన పంటకు మద్దతు ధర చట్టం చేయాలని కోరారు. రైతుల పంట రుణాలు మాఫీ చేయాలన్నారు. ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలని, విద్యుత్ సంస్కరణల చట్టాన్ని రద్దు చేయాలని, 4 సంవత్సరాల క్రితం ఢిల్లీలో 3 వ్యవసాయ చట్టాలు రద్దు కొరకు ఆందోళనలో పెట్టిన కేసులు నెత్తివేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు డేవిడ్, వెంకటనారాయణ రెడ్డి, రామిరెడ్డి, చలమయ్య తదితరులు పాల్గొన్నారు. మహాశివరాత్రి మహోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని త్రిపురాంతకంలోని ఉభయ దేవాలయాల trust board chairman IV Subbarao పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో స్వయంభుగా వెలిసిన శ్రీమద్ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారు శ్రీ త్రిపురాంబికా సమేత త్రిపురాంతకేశ్వర స్వామి వార్ల ఉభయ దేవాలయాల trust board chairman IV Subbarao ఆధ్వర్యంలో మార్చి 8న 3 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి మహోత్సవాలపై అన్ని శాఖల అధికారులతో శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయంలో సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దేవాలయ ధర్మకర్త trust board chairman Immadisetti Venkata Subbarao మాట్లాడుతూ 11వ తేదీనే ఉభయ దేవాలయాల నూతన పాలక మండలి ధర్మకర్తల ఎంపిక జరిగి తనను అధ్యక్షులుగా ఎన్నుకున్నారని, అందుకు తమ వంతుగా అందరూ సహకరించండి, వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా తగిన విధంగా అన్ని శాఖల సహకారంతో మహాశివరాత్రికి వచ్చే భక్తులకు తగిన సౌకర్యం ఏర్పాటు కల్పిస్తామని ఆయన అన్నారు. త్రాగునీరు, ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తామని, వచ్చే భక్తుల రద్దీకి తగిన విధంగా ట్రాఫిక్ కంట్రోల్ చేసేందుకు పోలీస్ శాఖ అధికారులు తగు ఏర్పాటు చేస్తారని ఆయన అన్నారు. అదేవిధంగా మహాశివరాత్రి మహోత్సవాలకు 300 మంది పోలీస్ సిబ్బందిని ఈ 3 రోజుల పాటు వచ్చే పోయే వాహనాలను ట్రాఫిక్ కంట్రోల్ చేసి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేస్తామని సిఐ సుబ్బారావు అన్నారు. అలాగే విద్యుత్, ఆర్టీసీ బస్సులు సౌకర్యం కూడా అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకుంటామని అధికారులు అన్నారు.
ఉదయ్ న్యూస్ ద్వారా కథనానికి జిల్లా అధికారుల నుంచి భారీ స్పందన లభించింది. ఫలితంగా కొమరోలు మండల ఇన్ఛార్జ్ తహసీల్దారుగా బేస్తవారిపేట తహసీల్దార్ను నియమించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రమాదేవి బదిలీ అనంతరం నూతన తహసీల్దార్ రాకపోవడం వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనే వార్త శనివారం ఉదయ్ న్యూస్లో ప్రసారమైన విషయం తెలిసిందే. వార్తకు స్పందించిన జిల్లా అధికారులు బేస్తవారిపేట తహసీల్దార్ పద్మావతికి కొమరోలు తహసీల్దారుగా అదనపు బాధ్యతలు అప్పగించారు. అయితే ఆమె కూడా ప్రస్తుతం ట్రైనింగ్లో ఉండటంతో బేస్తవారిపేట డిప్యూటీ తహసీల్దార్ జితేంద్రకు తాత్కాలిక బాధ్యతలు అప్పగించారు. దీంతో తహసీల్దార్ కోసం ఎదురుచూసే మండల ప్రజలకు ఊరట లభించనుంది. తహసీల్దార్ లేకపోవడం వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులను ఉదయ్ న్యూస్ ద్వారా ప్రసారం చేసిన markapurumudaynews వారికి మండల ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వసంత పంచమి సందర్భంగా స్థానిక శ్రీ సరస్వతి శిశు మందిర్లో చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. చదువులకు నెలవైన సరస్వతీదేవి అమ్మవారి జన్మ నక్షత్రం రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే విద్యలో ఉన్నత స్థాయికి వెళ్తారని భక్తుల నమ్మకం. ఈ సందర్భంగా సరస్వతీదేవి చిత్రపటానికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించి అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని చిన్నారులు, వారి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా పాఠశాల యాజమాన్యం తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. గుంటూరులో జరగనున్న మహాసంకల్ప సభ ఐక్యత విజయ పదం యాత్ర ముగింపు సభకు దొనకొండ నుండి 100 మందికి పైగా బయలుదేరడం జరిగింది. SC, ST, BC, minority, OC వర్గాలలోని పేదలు పేదరికం అనుభవిస్తూ అణచివేత, దోపిడీకి గురవుతున్నారన్న ఉద్దేశంతో విజయ్ కుమార్ దళాధిపతి చేపట్టిన మహాసంకల్ప సభ నేడు గుంటూరులో ఏర్పాటు చేయగా దొనకొండ నుండి వాహనాలలో 100 మంది పైగా తరలి వెళ్లడం జరిగింది. ముందుగా స్థానిక 3 రోడ్ల కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ అంబేద్కర్ అంటూ నినాదాలతో ఐకమత్యంగా తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మహాసంకల్ప సభ ఐక్యతను విజయపదం చేయాలని మేము మా దళాధిపతి విజయ్ ఏర్పరిచిన సంకల్ప యాత్రకు తరలి వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేఏ Jairaj, Neerukattu Prasad, Balaji Dorairaj, Ramulu, John Peter, Prasad, John Babu, Subbaiah, Cyrus, Prabhu, Kiran, Devadanam, Ramesh తదితరులు తరలి వెళ్లారు. 2019వ సంవత్సరంలో పుల్వామా జిల్లా అవంతిపురం గ్రామ సమీపంలో సిఆర్పీఎఫ్ జవాన్లపై ఉగ్రదాడి అమానుషమని ప్రకాశం జిల్లా మాజీ సైనికుల సంఘం అధ్యక్షులు కెప్టెన్ జీసీ అంకన్న అన్నారు.
ఈరోజు ముఖ్యమైన దినము 2019 ఫిబ్రవరి 14వ తేదీన జమ్మూ శ్రీనగర్ హైవేలో పుల్వామా జిల్లా అవంతిపుర గ్రామం దగ్గర సిఆర్పిఎఫ్ జవాన్ల కాన్వాయ్ పోతున్నప్పుడు ఉగ్రవాదుల బాంబు ఆత్మాహుతి దాడి కారులో వచ్చి ఉగ్రవాదులు మన కాన్వాయ్పై విరుచుకుపడినారు. అందులో సిఆర్పిఎఫ్ జవాన్లు 40 మంది మృతి చెందగా దాదాపు 35 మంది జవాన్లు గాయపడినారు. అందులో ఒకరు ఉగ్రవాది కూడా మరణించాడు. ఈ దాడి జరిపింది జైషే మహమ్మద్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళుగా తేలింది. ఇది భయంకరమైన అమానవీయ సంఘటన. ఇది భారతదేశానికి సైనికులపై పెద్ద ముప్పు. 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఒకటేసారి ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నందుకు మేము ప్రతీకారంగా దాదాపు 10 మంది ఉగ్రవాదులు ఎంబడే చంపడం జరిగినది. ఈ ఉగ్రదాడికి ఈరోజు మేము ఈ మరణ సిఆర్పిఎఫ్ జవాన్లకు వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మేము మౌనం పాటించి దీన్ని మేము జరుపుకుంటున్నాము. ఇందుమూలంగా.
ప్రకాశం జిల్లా పొదిలి పట్టణ పరిధిలోని తోళ్లమడుగు సమీపంలో ఒక ఇంట్లో దొంగతనం చేసి తాపీగా ఇంట్లో నుంచి వెళ్లిన ఒక దొంగను గ్రామస్తులు గుర్తించి అతనిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు. గృహిణి ఒక ప్రైవేటు పాఠశాలలకు ఇంటర్వ్యూకు వెళ్లి తిరిగి వచ్చేసరికి ఇంట్లో నుంచి దొంగ బయటకు రావడం చూసి మహిళ చుట్టుప్రక్కల వారిని గట్టిగా కేకలు వేయడంతో దొంగ పారిపోయాడు. దీంతో గ్రామస్తులు ఆ దొంగను వెతుకుతూ దర్శి మండలం రాజంపల్లి వద్ద పట్టుకుని దేహశుద్ధి చేశారు. అతను దొంగిలించిన వాటిలో వెండి వస్తువుల వరకు ఇచ్చి బంగారు వస్తువులు మాత్రం నా దగ్గర లేవు అని చెప్పడంతో బాధితులు పొదిలి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. బాధిత మహిళ కథనం ప్రకారం సుమారు ₹1,00,000 విలువైన బంగారు వస్తువులు అపహరించినట్లు తెలుస్తుంది.
వచ్చేసరికి నేను బండి దిగాను. ఇంట్లో నుంచి బయటకు వస్తున్నాడు అతను. ఏందన్నా మీకు ఎవరు కావాలి అని అంటే, నన్ను సుబ్బారెడ్డి పంపించారు, సుబ్బారెడ్డి కోసం వచ్చాను అని అన్నారు. లేదన్నా ఇక్కడ ఎవరు సుబ్బారెడ్డి ఉండరు, మేము ఉంటున్నాము ఇక్కడ అని. సరేలని ఆయన వెళ్ళిపోయాడు. టెన్షన్గానే ఉన్నాడు. నాకు కొంచెం డౌట్కి వచ్చి ఇంట్లో లోపలికి వెళ్ళని తాళం పగలగొట్టాడు. నేను వెళ్తా తాళం వేసి వెళ్ళాను. ఇంక నేను డోర్ తీసుకొని లోపలికి వెళ్తే ఇంట్లో బీరువా ఓపెన్ చేసి సొమ్మంతా తీసుకెళ్ళాడు.
రైతులు సాగు చేసిన పంటలను ఈ క్రాప్ బుకింగ్లో నమోదు చేయించుకోవడానికి ఈ రోజే చివరి తేదీ అని మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలో ఈ సంవత్సరం రబీ సీజన్లో సుమారు 1500 ఎకరాల్లో 510 మంది రైతులు జొన్న, బొబ్బర్లు, మిర్చి, నువ్వుల పంటను సాగు చేసినట్లు మండల వ్యవసాయ అధికారి ఎన్ లక్ష్మీనారాయణ తెలియజేశారు. వీటిలో 98% పంట నమోదు పూర్తయినట్లు తెలిపారు. అలాగే పంట నమోదు చేసిన తర్వాత బయోమెట్రిక్ విధానంలో రైతు భరోసా కేంద్రాల్లో గ్రామ వ్యవసాయ సహాయకుల వద్ద వేలిముద్రలు వేయాలని తెలియజేశారు. ఈ పంటలు నమోదైతేనే పంటల బీమా, ఇన్పుట్ సబ్సిడీ మొదలగునవి వర్తిస్తాయని చెప్పారు. ఈ సందర్భంగా పోలేపల్లి, చందవరం గ్రామాలలో గ్రామ వ్యవసాయ సహాయకులు నమోదు చేసిన పంటలను సూపర్ చెక్ విధానంలో తనిఖీ చేశారు. చందవరంలో వరి పంటను, పోలేపల్లి గ్రామంలో జొన్న, బొబ్బర్ల పంటలను వాస్తవంగా సాగు చేశారా లేదో రైతుల పొలాన్ని సందర్శించి తనిఖీ చేశారు. అలాగే మండలంలో ఇంకా సుమారు 200 మంది రైతులు వేలిముద్రలు వేయాలని, లేనిచో ప్రభుత్వ పథకాలు వర్తించవని తెలియజేశారు. చందవరం గ్రామంలో పీఎం కిసాన్ పథకంలో లబ్ధి పొందుతూ వేలిముద్రలు వేయని రైతులను పిలిపించి బయోమెట్రిక్ వేయించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారి వెంట గ్రామ వ్యవసాయ సహాయకులు సురేంద్ర, ఆంజనేయులు, వినయ్ బాబు మరియు రైతులు పాల్గొన్నారు.
తప్పిపోయిన కొడుకు కోసం ఎదురు చూసిన తల్లిదండ్రులకు నిరాశ మిగిలింది. కట్టుకున్న వాడి కోసం ఎదురు చూసిన భార్యకు కన్నీరే మిగిలింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఎర్రబల్లి గ్రామస్తుడైన ఆర్మీ జవాన్ మారం వీరబ్రహ్మానందరెడ్డి మరణం ఆ కుటుంబంలో శోకాన్ని మిగిల్చింది. వివరాల మేరకు మారం వీరబ్రహ్మానందరెడ్డి ఆర్మీ మద్రాస్ రెజిమెంట్స్లో గత కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తున్నారు. గత డిసెంబర్లో సొంత గ్రామమైన ఎర్రబల్లికు చేరుకుని భార్య కుటుంబ సభ్యులకు సంతోషంగా గడిపి తిరిగి జనవరి 8వ తేదీన ఇంటి నుండి ఆర్మీలో విధులకు బయలుదేరి వెళ్లాడు. 10వ తేదీన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని రైల్వే స్టేషన్ నుండి వెలుపలకు వచ్చి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు. అనంతరం అదృశ్యమయ్యాడు. అతనికి చెందిన ఫోన్, బ్యాగ్ రైల్వే పోలీసులకు దొరకగా అప్పటి నుంచి పోలీసులు విచారణ చేపట్టారు. అదే రోజు రైల్వే పట్టాలపై గుర్తుపట్టలేని విధంగా ఓ మృతదేహం ఉండగా పోలీసులు వీరబ్రహ్మానందరెడ్డి కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వగా వారు వెళ్లి చూసి అదే వీరబ్రహ్మానందరెడ్డిది కాదని తెలిపారు. అప్పటి నుంచి ఆ మృతదేహాన్ని ఎవరూ తీసుకోకపోవడంతో మార్చురీలో ఉంచారు. ఆ రోజు నుంచి ఈ నెల 10వ తేదీ వరకు కూడా ఆర్మీ జవాన్ వీరబ్రహ్మానందరెడ్డి ఆచూకీ తెలియకపోవడంతో గుర్తుపట్టలేకుండా మార్చురీలో ఉన్న మృతదేహం వీరబ్రహ్మానందరెడ్డిగానే నిర్ధారించి ఆర్మీ వారు వారి కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు. ఈ రోజు మృతుడి స్వగ్రామమైన ఎర్రబల్లి గ్రామంలో అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. మృతి చెందిన ఆర్మీ జవాన్కు వివాహం జరిగి సంవత్సరమే కావడం, ఇంకా పిల్లలు కూడా లేకపోవడం, మృతుడి తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా ఏడ్చడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.